Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe palakura pappu ఎలా చేయాలో చూద్దాం. మొదటగా పాలకూరను తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి అండ్ పెసరపప్పు. ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు అండ్ ఒక రెండు ఎండుమిర్చిని చుంచి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించాలి. ఇలా కొంచెం మగ్గాలి. ఇలా కొంచెం మొత్తం పాలకూర మొత్తం ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. అలాగే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలపాలి. కలిపి ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి మొత్తం మగ్గించాలి. మనం ఏ కర్రీ చేసినా సిమ్లోనే పెట్టి చేయాలి, లేదంటే టేస్ట్ బాగోదు. ఒకసారి మధ్యలో కలపాలి.
అంతే, ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర పొడిపప్పు రెడీ. Thank you friends. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching video. Thank you. Tasty tasty healthy food అయిన పాలకూర రెడీ.